హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను ఉగ్గు చేస్తున్నానండి. గ్రాండ్ డాటర్ వచ్చారు కదా, తను పుట్టి కూడా 6 నెలలు అవుతుందండి. తన కోసం నేను ఉగ్గు తయారు చేస్తున్నాను. సో మనం ఇంట్లోనే ఈ సెరెలాక్ వల్ల మనం పెట్టే బదులు ఇంట్లోనే మనం మంచిగా ఉగ్గు చేసి పెట్టచ్చండి. మనకి ఇందులో అన్ని ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ అందుతాయండి. మనం ఇంట్లో చేసుకున్న ఉగ్గులో ఆ పిల్లలకి ఇస్తే కూడా ఎంతో మంచిదండి. మనం నార్మల్ సోనా మసూరి బియ్యం కంటే రేషన్ బియ్యంతో చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు రీసెంట్గా నేను వినడం అయితే ఆ పిల్లలు కూడా గట్టి పెడతారంట. అయ్యో రేషన్ బియ్యమా అని అనుకోవద్దండి. ఆ బియ్యంతో చేస్తే పిల్లలు బాగా గట్టి పడతారంట అండి. సో అందుకే నేను మా మైట్ దగ్గర రేషన్ బియ్యం తెప్పించేసుకొని ఉగ్గు అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఉగ్గుకు కావాల్సిన కొలతలు చూద్దామండి. ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే పావు వంతు మినపప్పు తీసుకోవాలండి. ఈ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇందులో పావు వంతు మినపప్పు తీసుకుంటున్నాను. బియ్యం కూడా వచ్చేసి నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. అలాగే పావు వంతు పెసరపప్పు, అలాగే పావు వంతు కందిపప్పు అండి. శనగపప్పు కొందరు వాడతారు, అస్సలు వాడద్దండి. శనగపప్పు వాడితే పిల్లలకి గ్యాస్ బాగా కూర్చుంటుందండి. అందుకు శనగపప్పు కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇప్పుడైతే నేను బియ్యం కూడా రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు రీసెంట్గా వినడం ఏమంటే మన సోనా మసూరి బియ్యం కంటే పిల్లలకి రేషన్ బియ్యం పెడితే హెల్త్కి ఎంతో మంచిదంటండి, గట్టి పడతారంట. సో అందుకని మా మైడ్ని అడిగితే తను రేషన్ బియ్యం తెచ్చి అంటే పాపకు కదా అని తెచ్చిస్తే కొన్ని కొన్నానండి మేడ్ దగ్గర రేషన్ బియ్యము, ఉగ్గు తయారు చేసుకోవచ్చని. గ్రాండ్ డాటర్ ఉంది కదండి, తన కోసం అని ఉగ్గు తయారు చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ బియ్యాన్ని బాగా వాష్ చేసేసి ఆరబెట్టేసుకుందాము. ఇప్పుడైతే బియ్యాన్ని బాగా వాష్ చేసినానండి. ఇలాగా మనము ఏదైనా మంచి క్లాత్ తీసేసుకొని ఇలాగా ఓవర్ నైట్ అల్లా ఆరేసేయండి బియ్యము. ఎండలో అయితే ఆరబెట్టద్దండి. మనం ఓవర్ నైట్ బాగా ఆరినాయంటే మనం పౌడర్ చేసి నిల్వ చేసుకోవాలి కదండి, అందుకని బాగా ఓవర్ నైట్ అంతా ఆరనివ్వండి, ఎండలో అయితే పెట్టద్దండి. రేషన్ బియ్యమా పిల్లలకు మనం పెట్టాలా అని అనుకోవద్దండి, చాలా హెల్త్కు మంచిదండి. ఇప్పుడు రీసెంట్గా వినడం నేను చాలా మంది అదే చెప్తున్నారు, పిల్లలు బాగా గట్టి పడతారంటండి. ఇప్పుడైతే మనం బియ్యంనంతా ఓవర్ నైట్ ఆరబెట్టేసుకున్నాము. ఇవైతే ఓవర్ నైట్ అంతా బాగా ఇలా ఆరబెట్టేసుకోవాలండి. ఎంత ఆరబెట్టుకుంటే మనకంత బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ప్యాన్లో వేస్తున్నానండి ఉగ్గుకి. మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. దోరగా వేపుకోవాలి, మరి మాడగొట్టకూడదు. ఎంత దోరగా వేపుకుంటే అంత బాగుంటుంది. ఇందులో నెయ్యి అంటే ఇప్పుడే వేయొద్దండి. మనం పౌడర్ చేసుకున్నాక ఉగ్గు చేసుకునేటప్పుడు నెయ్యి వేసుకోవచ్చు కావాలంటే.
ఇప్పుడైతే దోరగా వేపుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. మాడిపోకుండా చూసుకోవాలి, కలుపుతూనే ఉండాలి. మంచి స్మెల్ వస్తుంది మనకి, అరోమాటిక్ స్మెల్ మంచిగా, అంతవరకు వేయించుకుంటే చాలు. ఇప్పుడైతే ఇవి దోరగా వేగిపోతున్నాయండి, కొంచెం మంచి స్మెల్ వస్తుంది. ఒక 2 మినిట్స్లో వేగిపోతాయి, అంతవరకు వేపుకుంటే చాలు. మంచి అరోమాటిక్ స్మెల్ అయితే రావాలి మనకి. పప్పులన్నీ వేసినాం కదా, కొంచెం మంచి స్మెల్ అయితే వస్తుంది, అంతవరకు వేపుకుంటే చాలు. పిల్లలకు కదా చేసి పెట్టేది, మనం జాగ్రత్తగా చేయాలి. శనగపప్పు అయితే అస్సలు వేయొద్దండి, గ్యాస్ కూర్చుంటుంది వాళ్ళకి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం మనము ఇందులో. ఇలా కొంచెం ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అలాగే కొద్దిగా వాము కూడా వేసుకుందామండి. కొంచెం వేసుకోండి, మళ్ళీ కారం అవుతుంది వాము, కొద్దిగా కొద్దిగా కొద్దిగా, ఎందుకంటే డైజెషన్కి మంచిగా ఉంటుంది పిల్లలకి. ఇప్పుడే వేసేసుకున్నామంటే మనము వీటితో పాటు మెత్తగా పౌడర్ వేసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం జీలకర్ర, కొంచెం వాము కూడా వేసేసుకొని వేంపేసి మెత్తగా పౌడర్ కొట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయండి. చల్లగా చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ కొట్టేస్తాము. ఇప్పుడైతే ఒక గ్లాస్ వరకు పైన హాట్ వాటర్ తీసుకున్నానండి, ఎక్కువ తీసుకున్నాను. కొంచెము బాగా బాయిల్ కావాలా కదా మనకి ఉగ్గు. ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు, ఈ స్పూను మనము మెత్తగా చేసుకున్న పౌడర్ ఇలాగైతే మెత్తగా చేసుకున్నానండి పౌడరు. కొంచెం 7-8 సంవత్సరాల పిల్లలకైతే కొంచెం రవ్వగా పెట్టండి, లేదంటే మెత్తగా కొట్టండి. ఇప్పుడైతే నేను మెత్తగా చేసుకున్నాను, లేదంటే జల్లించుకోండి. ఇంకా మీ పిల్లలు ఇంకా తినలేరు అని అనుకుంటే స్టార్టింగ్లో కొంచెం జల్లించుకోండి. నేనైతే మెత్తగా కొట్టినందుకు డైరెక్ట్గా వేస్తున్నాను. ఇలా కొంచెం తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుందాము. వేసుకొని బాగా మనం నీళ్ళల్లో కలుపుకొని వేసుకోవాలండి, లేకుంటే ఉండలు వచ్చేస్తుంది. ఇలాగా మనం బాగా చిక్కబడేంత వరకు బీటర్ తీసుకొని, లేకుంటే ఏదైనా గంట తీసుకొని చిక్కబడేంత వరకు ఈ స్టేజ్ వరకు మనము బాగా ఉడకబెట్టేసుకోవాలండి. ఎంత ఉడకబెట్టుకుంటే పిల్లలకి అంత బాగుంటుందండి. ఎక్కడైనా కొద్దిగా స్మెల్ పచ్చి వాసన ఉన్న వాళ్ళకి కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదైతే బాగా బాయిల్ అవ్వనివ్వండి.
ఒకవేళ మీ పిల్లలు కొద్దిగా ఉప్పు వేసుకుంటారంటే, అలవాటు ఉందంటే కొద్దిగా వెయ్యండి. స్టార్టింగ్ మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు ఉంటుంది. ఇప్పుడైతే పాపకైతే నేనేం చెయ్యట్లేదండి, నార్మల్గానే సాల్ట్ వేయకుండానే పెట్టేస్తున్నాను. ఆల్రెడీ స్టార్ట్ చేసినామండి. మనకి సెర్లాక్ బదులు ఇది బెస్ట్ అండి, ఇంట్లో చేసి ఇవ్వడం పిల్లలకి. బాగా బాయిల్ అవనిద్దాము. ఇలాగ ఏదైనా బీటర్ ఉంటే బాగా కలపండి, అసలు ఉండలు కట్టనే కట్టవు బీటర్తో అయితే. మనం స్పూన్ పైకి ఇది బెటర్ అండి బీటరు. ఇదిగోండి అలాగా మంచిగా బాయిల్ అవ్వాలండి. ఎంత బాగా ఉడికితే మన థిక్నెస్ చూసి పిల్లలకు పెట్టాలండి. ఇప్పుడైతే థిక్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ కట్టేద్దాము. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు వేసుకోవాలండి నెయ్యి. ఇది ఇలాగ ఫ్రెష్గా ఇంట్లో తీసిన నెయ్యి అయితే బెటర్ అండి. కొంచెం వేస్తున్నాను, ఎండలకు కదా వాళ్ళకు కూడా ఎక్కువ దాహం అవుతుంది. కొంచెం నెయ్యి కూడా చూసి వేసుకుందాము. ఇలాగైతే మనకి ఉగ్గు అయితే తయారైపోయిందండి. ఇప్పుడు మనము బౌల్లోకి తీసుకుందాము ఉగ్గును వచ్చేసి. ఇదిగోండి ఇలాగా ఈ థిక్నెస్ ఉంటే చాలండి. మరి గట్టిగా కూడా పెట్టద్దండి, తినలేరు వాళ్ళు. ఎండలు కదా కాలిపోతున్నాయండి, అసలు చేతిలో కూడా పట్టలేకపోతున్నాము అవి. ఇదిగోండి ఇప్పుడైతే ఉగ్గు అయితే ఇలా రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లగైనాక పిల్లలకు పెట్టేయండి. నేను వేసింది ఒకటే ఒక స్పూన్ అండి. అసలు ఈ స్పూన్ తీసుకొని వేసినాను, జస్ట్ ఫుల్ కూడా వేయలేదండి, జస్ట్ ఒక స్పూన్ అలాగా వేసినాను. దానికే ఈ క్వాంటిటీ మటుకు అయ్యిందండి. మనం ఇంకా ఇప్పుడైతే నేను కొద్దిగా చూసినాను క్వాంటిటీ. మీ పిల్లలు తినడం స్టార్ట్ చేసినారు బాగుంది అంటే క్వాంటిటీ పెంచేసి అదే డబల్ కొలతలు వేసేసుకొని ఉగ్గు అయితే చేసుకోండి. ఇప్పుడైతే నేను పాపకు పెట్టేస్తానండి ఉగ్గు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు పిల్లలకి సాధ్యమైనంత వరకు ఇంట్లోనే చేసి పెట్టేకి చెయ్యండి. ఎందుకంటే బయట ఫుడ్ అస్సలు మంచిగానే ఉండట్లేదండి. టిన్ ఫుడ్ కానీ ప్యాకెట్ ఫుడ్ కానీ ఏదైనా తీసుకోండి, ఎంత ప్రాసెస్ వాళ్ళు ఎంత నీట్గానే చేయని అవాయిడ్ చేయండి. ఇంట్లో ఫుడ్డే పెట్టండి, మ్యాక్సిమం పిల్లలకి ఇంట్లో ఫుడ్డే పెట్టండి. Thank you.